2020లో అతిపెద్ద Daniel K Inouye solar telescope సూర్యుడిని ఫోటో తీసింది. అది చూసి నాసా శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ ఫోటోలో సూర్యునిలో ఉన్న గ్రాన్యూల్స్ అనే కణాలు ఒక హనీ కూంబ్లాగా ఉన్నాయి. అందులో ప్రతి ఒక్క కణం టెక్సాస్ స్టేట్ అంత పెద్దదిగా ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు మన మానవాళి తీసిన అత్యంత స్పష్టమైన ఫోటో. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 3000 సంవత్సరాల క్రితం అప్పట్లో ఈ టెక్నాలజీ కానీ ఈ టెలిస్కోప్స్ కానీ ఏవీ లేవు. కానీ అప్పటికే మన ఋషులు సూర్యుడు తేనెటీగల గూడులాగా ఉంటాడని రాశారు. అంతేకాకుండా మన పురాతన భారతీయ గ్రంథాల్లో సూర్యుడిని దేవతల తేనెగా అభివర్ణించారు. ముఖ్యంగా చాందోగ్య ఉపనిషత్ గ్రంథం 3వ అధ్యాయం మధు విద్యలో ఏం ఉందంటే, ఆదిత్యస్య మధు అంతరిక్ష వై మధుకృత రస్మయో మధున డూహ్య అని రాసి ఉంది. అంటే ఆదిత్యుడు దేవతలకు తేనె, ఆకాశం దాని అడ్డతల, మధ్యప్రదేశం దాని తేనెటొప్ప, కిరణాలు దాని గుడ్లు వంటివి అని రాసి ఉంది. 3000 సంవత్సరాల క్రితం ఎటువంటి టెలిస్కోప్ లేకుండా ఇంత అద్భుతమైన వర్ణన ఎలా చేయగలిగారో అనేది శాస్త్రవేత్తలకి ఇప్పటికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.